ప్లీజ్ ఒకే ఒక సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి, ప్లీజ్ ప్లీజ్ అండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to day to day cooking channel. ఈరోజు మన వీడియోలో మెత్తటి పకోడీ అయితే చేస్తున్నానండి. బయట వాతావరణం చాలా కూల్గా ఉంది. సో త్వరగా వేడి వేడిగా ఏదో ఒకటి తినాలని ఇలా పకోడీ చేయడానికి ప్లాన్ చేశానండి. సో మెత్తటి పకోడీకి ఫస్ట్గా రెండు వందల గ్రాముల శనగపిండి తీసుకున్నానండి. ఫస్ట్గా దీనిలోనే ఒక హాఫ్ టీ స్పూన్ అయితే జీలకర్ర వేసుకుంటున్నాను. అర టీ స్పూన్ అయితే వాము వేసుకుంటున్నానండి. వాము ఆరోగ్యానికి, అరుగుదలకు చాలా మంచిది. రుచికి సరిపడా సాల్ట్, అలాగే కొంచెం కరివేపాకు, ఉల్లిపాయలండి. ఇది ఈ విధంగా కోసుకోవాలి చూడండి, ఈ విధంగా. అలాగే దీనిలోనే పచ్చిమిర్చి ముక్కలు కూడా వేశాను. మీడియం సైజు రెండు ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. అలాగే నాలుగు పచ్చిమిర్చి ముక్కలు వేశాను. వీటిని ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఈ చల్లని క్లైమేట్కి ఇలా వేడి వేడిగా పకోడీ, బజ్జీలు అలాంటివి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది కదండి. ఈ విధంగా మొత్తం బాగా కలుపుకొని ఇప్పుడు మనం కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ చక్కగా కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఈ మాదిరిగా కలుపుకోవాలి. కొంచెం జారుడుగా కాదు, అలాగని గట్టిగా కాదండి, ఈ ఈ విధంగానే కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి పిండి. ఇది కలపడం అయితే పూర్తయిపోయింది. ఇది కలుపుకుంటానే నేనైతే బాండి పెట్టుకున్నానండి. కొన్ని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని హీట్ చేసుకుంటున్నాను. హీట్ అయ్యాక మనం పకోడీ వేద్దాము. లైట్గా సోడా పొడి వేస్తున్నానండి, బేకింగ్ సోడా. మనము పకోడీ వేసే ముందు ఇలా వేసుకొని కలుపుకుంటే బాగుంటుంది. ఆయిల్ అయితే హీట్ అయిపోయిందండి. సో ఇప్పుడైతే పకోడీ అయితే వేసుకుందాము. ఇలా మెల్లిగా వేసుకోవాలి. చూడండి, ఈ మాదిరిగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడికిపోయింది కదా. ఇవి తీసి జాలి గిన్నెలో వేసుకొని మళ్ళీ ఇంకొక వాయి వేసి ఈ వాయ ఆ వాయ కలిపి కుక్ చేసుకోవాలి. అప్పుడే మనకు పర్ఫెక్ట్గా కుక్ అయ్యి మంచిగా ఉంటాయి.
ఇది రెండో వాయి అండి. ఫస్ట్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఇది రెండోసారి వేసాను. నిమిషాల తర్వాత ఫస్ట్ వాయి హాఫ్ బాయిల్ చేసాం కదండి, సో అవి కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు ఈ రెండు కలిపి చక్కగా కుక్ చేసుకోవాలి. ఈ విధంగా టూ టైమ్స్ వేయడం వల్ల అన్నీ ఒకే కలర్ వచ్చి చక్కగా కుక్ అయ్యి మనకు మంచిగా వస్తాయండి. చూడండి ఈ విధంగా. సో ఇవైతే అయిపోయినాయి. ఇప్పుడు తీసి నేను జాలి గిన్నెలో వేస్తాను. చూడండి ఈ విధంగా అయితే మొత్తం జాలి గిన్నెలోకి తీసేసుకున్నానండి. ఇప్పుడు మిగిలిన పిండి కూడా అంతా వేసేసి చక్కగా మెత్తని పకోడీ అయితే చేసేసుకుందాం. సో మొత్తం అయితే రెడీ అయిపోయినాయి అండి. చూడండి ఎన్ని అయినాయో, రెండు వందల గ్రాముల శనగపిండికే ఎన్ని పకోడీ వచ్చినాయో. సో మీరు కూడా ట్రై చేయండి. చూడండి వేడి వేడిగా మెత్తటి పకోడీ అయితే రెడీ అయిపోయిందండి. ఈ వాతావరణానికి ఇలా పకోడీ చేసుకొని తింటే సూపర్గా ఉండిద్దండి. టేస్ట్ కూడా సూపర్గా వచ్చింది. మీరు కూడా కంపల్సరీగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thanks for watching. Bye bye.